Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుడిచ్చినటువంటి అభిషేకం చాలా గొప్పది, చాలా గొప్పది. దానిని ఏ విధమైనటువంటి వస్తువుతో కానీ లేకపోతే ఆభరణంతో కానీ ఇంకొకటి ఏదైనా సరే విలువైంది ఉంటే దానితో సమానం చేసి ఇంత అని చెప్పలేము. అంతటి శక్తి కలిగినది దేవుడిచ్చినటువంటి అభిషేకం. ఈ అభిషేకం మన మధ్యలోనే మనతో పాటే ఉంటుంది, మనతో పాటే ఉంటుంది. ఈ అభిషేకాన్ని గుర్తించి ఈ అభిషేకాన్ని దేవుని చిత్తానుసారముగా ఉపయోగించుకుంటే మందులకి మెడిసిన్స్ ఉంటాయి కదా, మెడిసిన్స్కి అలాగనే మంత్రతంత్రాలకి లొంగంది దేవుని అభిషేకానికి లొంగుతుంది. మరి అదే కదా యేసు ప్రభు అంటే. మందులకి అలాగనే మంత్రాలకి తంత్రాలకి కూడా లొంగని ఉంటాయి. వాటికి కూడా లొంగనటువంటి అనారోగ్యాలు లేకపోతే శక్తుల బలము ఇది ఉంటాయి. వీటికి కూడా లొంగని ఉంటాయి. వీటిని దేవుని శక్తి చేత లోపరుచుకోవచ్చు, వంచవచ్చు వంచవచ్చు. ఆమె దేవుని అభిషేకం అంటే అలాగుంటది. ఆమె ఎంతటి శక్తి కలిగిందంటే అంతటి శక్తి కలిగింది. ఆ శక్తిని పేతురు యోహాను ఇద్దరు ఇద్దరు సువార్త చెప్పుకుంటా దేవాలయానికి వెళ్దామని ఈవినింగ్ టైము ఈవినింగ్ టైంలో సాయంత్రం పూట మూడు గంటలకి గుడికి పోతూ ఉంటారు. పోతా ఉన్నప్పుడు ఒక కుంట ఆయన ఒక కుంట ఆయన ఆయన గురించి రాయబడ్డది, పుట్టింది మొదలుకొని పుట్టింది మొదలుకొని కుంటోడని రాయబడ్డది. ఆయన ఆ దేవాలయం దగ్గరుండి అడుక్కుంటా ఉంటాడు.
మరి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో వైద్యం చేపించి నాటు మందులు కావచ్చు, ఇంకా అన్ని రకాలుగా ఇంగ్లీష్ మందులు మరి అప్పుడు ఉన్నాయో లేవో తెలియదు, కానీ ఆ వైద్యము అనే పేరు కలిగింది ఏదైతే ఆ రోజుల్లో ఉందో వాటిని అన్నిటినీ చేసి చివరికి ఇక ఈయన బతుకింతేనేమో అని వదిలిపెట్టుకున్నారు. ఆ మనుషుడు రోజు ఆ గుడి దగ్గర కూర్చొని వచ్చిపోయేటోళ్ళ దగ్గర భిక్ష అడుక్కుంటా ఉంటాడు, భిక్ష అడుక్కుంటా ఉంటాడు. ఆ భిక్ష అడుక్కునేటువంటి మనుషుడు ఆ పుట్టింది మొదలుకొని కుంటివాడని రాయబడ్డది. వీళ్ళిద్దరూ పోతూ ఉంటారు. పోతా ఉన్నప్పుడు పోతా ఉన్నప్పుడు ఈ కుంటోడు ఏం చేస్తాడంటే యథా ప్రకారంగా తన వృత్తిని బట్టి, అడుక్కునే మనిషి కదా, ఇక మనిషి కనపడితే ఏం చేస్తాడు, చేయి చాపుతాడు. అట్లాగా పేతురు యోహాను ఇద్దరు ఈ మనుషుడు కూర్చున్న తోవలోనే పోతా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు ఎదురవుతారు ఆ కుంటి ఆయనకి. ఎదురైతే ఇక యథాప్రకారంగా అయ్యా భిక్ష అని అడిగితే పేతురు మనుషుణ్ణి పేతురు మనుషుణ్ణి దగ్గరగా పరికించి పరికించి చూసి ఒక మాట అంటాడు. ఏమని అంటాడంటే, ఈరోజు మన వాక్య ధ్యానము ఈరోజు మన వాక్య ధ్యానము అదే, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సహితము విడిపింపబడుదురు లేవు. Praise the lord. ఇదే మాట అంటాడు. బలాఢ్యులు చెరపట్టబడినటువంటి వారు సైతం కూడా విడిపించబడతారు లే అని అంటే, ఇంకా చెయ్యి ఇచ్చి ఆ మనుషుని చేపట్టుకొని లేవనెత్తితే దిగ్గున దిగ్గున ఆ నరాలు కండరాలు పట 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 మని లెగుస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి చేత బలము పొందుకొని ఈ పేతురు ఎప్పుడైతే చేయించి లేపుతాడో అప్పుడు లేచి లేచి గంతులు వేస్తూ ఉంటాడు. బలాఢ్యులు మనకు కనపడి బలవంతులు, బలంగా ఉండేవాళ్ళు, అన్ని రకాలుగా బలవంతులని పేరు తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళ చేతిలో విడిపించబడవచ్చు, ఏదో ఒక సందర్భంలో విడిపించబడవచ్చు. వానికి మించినటువంటి పెద్దోళ్ళని తీసుకొచ్చి వాని ముందు కూర్చోబెట్టి, మరి అది పద్ధతి కాదు కదా, నీకెంత అధికారం ఉన్నా, నీకెంత బలగం ఉన్నా, నువ్వెంత మనవాడు అయినా ఈ మనుషుల్ని ఇన్ని రోజులు ఇట్లాగా బాధ పెట్టడం పద్ధతి కాదు కదా, తప్పు కదా అని ఏదో ఒక రకంగా మాట్లాడి కన్విన్స్ చేసి ఆ బలవంతుల చేతిలో నుంచి విడిపించవచ్చు బలహీనుల్ని. మరి ఈ అనారోగ్యాలు ఈ అనారోగ్యాలు ఈ దెయ్యాలు, ఈ శక్తుల బలము, వీటి నుంచి వీటి నుంచి ఎవరిని తీసుకొచ్చి మాట్లాడిస్తే, ఎవరు మాట్లాడితే ఎవరు మాట్లాడితే ఇవి వదిలిపెట్టిపోతాయి. అందుకే మొదట్లో చెప్పుకున్నది, కొన్ని అలివిగాని రోగాలు ఉంటాయి, వాటికి దేవుని శక్తి మాత్రమే సరైంది, దేవుని శక్తి మాత్రమే సరైంది. ఆ అలివిగానేటువంటి రోగాన్ని దేవుడు ఏం చేసిండంటే కుదిరించిండు, ఆ రోగానికి విరుగుడిచ్చిండు. ఆమె బలవంతులు ఎవరైతే ఉన్నారో ఈ అనారోగ్యంతో, ఈ బల అనారోగ్యం అనేటువంటి బలము చేత పట్టబడినటువంటి జీవితాలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ బలహీనతకి లోబడి జీవితం అంతా కూడా వాటి కిందనే నలిగిపోతూ ఉన్నారో, అటువంటి వారికి సైతము దేవుడు ఏం చేస్తాడంటే విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. లేఖనంలో మనం చదువుకుందాం. పేతురు రాసినటువంటి పత్రిక, ఆ పేతురు కాదు, అపోస్తలుల కార్యము మూడో అధ్యాయము రెండో వచనం ఏడో వచనంలో కూడా రెండో వచనం చదువుకుందాం. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళి వారిని భిక్షం అడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పుట్టింది మొదలుకొని పుట్టింది మొదలుకొని ఆ గుడి దగ్గర రోజు కూర్చొని అడుక్కునేటోడంట. ఇక పక్కన ఉండేటోళ్ళు అనుకుంటారు, మనమన్నా కనీసం ఒక చెయ్యి అయిపోయినా వీళ్ళకి ఎంతో ఎంతో సాయం చేయకపోయినా వీడిని తీసుకు ఆ గుడికాడ కూర్చోబెడితే వాడే అడుక్కొని బతుకుతాడు అని చెప్పనని కొంతమంది ఆ టయానికి తీసుకొచ్చి గుడికాడ వదిలిపెట్టడం, సాయంత్రం టయానికి తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టడం. టయానికి కొంతమంది వచ్చి ఈ మనుషుల్ని ఆ గుడి దగ్గర వదిలిపెట్టేటోళ్ళు, మళ్ళీ గుడి దగ్గర నుంచి ఇంటికి తీసుకుపోయేటోళ్ళు. చూడండి, ఎంత హెల్ప్ చేసేటోళ్ళు, ఎంత సాయం చేసేటోళ్ళు, ఎంత సాయం చేసేటోళ్ళు చేతిలో నుంచి ఇంత తిండి గింజలు మాత్రం పెట్టరు పెట్టరు ఇంత తిండి గింజలు ఎందుకు పెట్టరంటే, ఒకటి రెండు రోజులు పెడతారు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఆ జీవితకాలం అంతా పెట్టమంటే ఎవరు పెడతారు? ఈ పని అయితే చేస్తారు. మనమన్నా పెట్టకపోయినా, మనమన్నా పెట్టకపోతే పెట్టకపోయినా తీసుకుని గుడికాడ పడైతే వాడే బతుకుతారు కదా అడుక్కొని. ఇలాగ ఆలోచన చేసి తీసుకొచ్చి ఆ గుడి దగ్గర వదిలిపెడితే వచ్చే ప్రతి ఒక్కరిని అడుక్కొని పొట్ట పోషించుకుంటా ఉన్నాడు. ఆ సమయంలో పేతురు ఆ మనుషుల్ని చూసి చూసి యేసుక్రీస్తు నామమున లేవు నువ్వు అని చెయ్యిచ్చి లేపితే లేపితే ఆ అనారోగ్యంతో పట్టబడినటువంటి ఆ మనుషుని జీవితము ఆ బలమైనటువంటి అనారోగ్యానికి అనారోగ్యానికి అల్లాడిపోతున్నటువంటి ఆ మనుషుని జీవితము శక్తి కలిగినటువంటి దేవుని పేరులో నుంచి స్వస్థత అనేది రావటం జరిగింది. ఆమె స్వస్థత రావటం జరిగింది. పేతురు పేతురు దేవుని పేరు మీద ఆ మనుషుల్ని లేవనెత్తితే దిక్కును లేచి కూర్చుంటాడు. లేచి కూర్చోవటమే కాదు, పరుగులెత్తినట్టు కనపడుతుంది, పరుగులెత్తినట్టు. తర్వాత అపోస్తల కార్యము ఆ ఏడవ వచనంలో ఆ మాట రాయబడి ఉంటది. వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. బలాఢ్యులు బలాఢ్యులు పట్టబడతా పట్టుకుంటారు, కానీ విడిపించబడేటువంటి విడిపించుదాము అని అనుకోని ఆలోచన చేస్తే ఆలోచన చేస్తే అన్ని కాలాలు అన్ని రోజులు విడిపించబడలేము కదా. ఒక్కొక్కడు ఉంటాడు బలవంతునికే బలమైనవాడు, అంటే బలానికే బలం ఇచ్చేటోడు ఆడు. అర్థమైందా? బలం ఉంది, ఆ బలానికే బలం ఇచ్చేటోడు ఉన్నాడు. వాని చేతిలో చిక్కుకున్నామంటే చిక్కుకున్నామంటే ఇక బయటికి రాలేము. మరి వాడి చేతిలో నుంచి ఎవరు విడిపించాలా? యేసుక్రీస్తు పరిశుద్ధతలో నుంచి విడిపించబడాల. అందుకే లేఖనం చెప్తా ఉన్నది, బలవంతులు సహితము బలవంతులు సహితము కూడా దేవుని శక్తి చేత కొట్టివేయబడతారు. బలాఢ్యులు ఎవడైతే పట్టుకొని ఉన్నాడో, ఈ అనారోగ్యం ఉన్నది, ఈ అనారోగ్యం ఉంది. వాళ్ళ జీవితం అంతా ఖర్చు పెట్టుంటారు. ఆ కుంటి మనుషులు తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళ జీవితం అంతా ఖర్చు పెట్టి ఇక మొత్తం ఇక అంటారు కదా చివరిలో అంత ప్రయత్నం చేస్తారు మనుషులు, అన్ని ప్రయత్నాలు చేసి చివరికి వీళ్ళు బతికింతే అని విడిచిపెడతారు, లేకపోతే ఇక దేవునికే వదిలిపెడతారు. చివరికి వచ్చేళ్ళకి దేవుని మీద నమ్మకం ఉంటేనేమో దేవుడే వాళ్ళు బాగు చేయాలని వదిలిపెడతారు. దేవుని మీద నమ్మకం లేదనుకోండి, ఈ వాడు బతకట్లే, ఈ అట్లే బతకని వాళ్ళు అని వదిలిపెట్టుకుంటారు. అయితే దేవుని పరిశుద్ధత యందు, దేవుని పరిపూర్ణత యందు మన జీవితాల్లో ఇలాగ పట్టబడింది ఏదైతే ఉంటుందో దానికి సరి అయినటువంటి ఔషధం ఏంటంటే యేసుక్రీస్తు అనేటువంటి పరిశుద్ధుడు. ఈయన పేరు మీద, ఈయన బలము మీద ఎంతటి శక్తి కలిగిందైనా, ఎంతటి బలవంతులైనా, ఎంతటి దెయ్యాల యొక్క బలమైనా సరే తుడిచిపెట్టుకుపోతుంది, తుడిచిపెట్టుకుపోతుంది. ఇప్పుడు ఈ అనారోగ్యంతో పట్టబడిన మనుషులు చూసినామా, దెయ్యాల చేత పట్టబడినటువంటి ఒకడు ఉంటాడు. వాడిని చేద్దాం. వాడిని చూసే ముందు నేను కొన్ని కుటుంబాలు చూసా, కొన్ని కుటుంబాలు నేను చూసా. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు ఎవరి చేత కూడా స్వస్థత అనేది పొందుకోలేక కనపడేదానికి ఏదో ఒక రకంగా విరుగుడు ఇవ్వచ్చు కానీ స్వస్థత కలుగ చేయొచ్చు కానీ కనపడనటువంటి ఈ దెయ్యాలకి, ఈ శక్తుల బలానికి ఏ విరుగుడేసి ఏ రీతిగా వాటిని కట్టడి చేసి జీవితాల్లో బాగు చేయగలం, బాగు చేయలేము. అలాంటి కుటుంబాలు నేను చూసా. వాళ్ళ జీవితంలో దేవుని ఉద్దేశము ఉంటేనే వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు, నిలదొక్కుకోగలుగుతారు. నేను చెప్పా చెప్పా పదే పదే చెప్పా, దేవునిది అనేది మీరు గైకొన్నప్పుడు, దేవునిది మీరు పాటించినప్పుడు, దేవునిని మీరు అనుసరించినప్పుడు మీకు అప్పటిలాగా అప్పటిలాగా శ్రమలు అనేవి ఎదురుకావు. మీ కుటుంబం అనేది మీరని మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఈ లోకంలో అప్పటిలాగా శ్రమలు పొందుకోరు.
ఇప్పుడున్నటువంటి మీరు అప్పట్లాగా యేసు ప్రభు నమ్ముకోకముందు ఏ శ్రమలు అయితే పొందుకున్నారో ఇప్పుడు అవి పొందుకోరు. మీరేం చేయాలంటే దేవుని మార్గంలో నడుచుకుంటూ పోతా ఉండాల. పోతా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే విరుగుడు అనేది, అంటే వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఈ శక్తుల భయము బలం ఏదైతే ఉందో దానిని దేవుడు కొట్టేస్తాడు కొట్టేస్తాడు. మాటతో చెప్తే ఎన్నో బాగానే ఉంది అని అనిపిస్తుంది, కానీ మాటతో చెప్పినంత ఈజీ అయితే కాదు కాదు. ఆ కుటుంబంలో ఉన్నటువంటివి దేవుని ఆత్మ ద్వారా బయలుపరచబడాల. తర్వాత తర్వాత వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏ రీతిగా దేవునితో నడుస్తూ ఉన్నారో అది తెలుసుకోవాలి. ఆ తర్వాత వారిని దేవుని వైపు, దేవుని మార్గంలో ఇలాగ నడిచినట్లయితే క్షేమాన్ని పొందుకుంటారు. క్షేమము లేనటువంటి ఈ రోజుల్లోనే క్షేమాన్ని పొందుకుంటారు. మరి వాటిని కొట్టేయటం అంటే ఎట్లా? ఆ శక్తుల బలాన్ని, ఆ దెయ్యాల బలాన్ని ఎలా కొట్టేయాల? దేవుడు కొట్టేస్తాడు. పేతురు ఉన్నాడు కదా, పేతురు పెద్ద ఆ ఏరియాలోనే పెద్ద మాంత్రికుడు కాదు, పెద్ద తంత్రాలు చేసేటువంటి మనుషుడు కాదు కాదు. ఎర్ర ఉంటుంది కదా, ఎర్ర తెలుసు కదా వానపాము, ఆ పుల్లకు తగిలించి పుల్లకు తగిలించి కాలువలో వేసి, లేదా పక్కన ఉన్న సముద్రానికి పోయి అటు సముద్రంలో వేసి సముద్రంలో వేసి గడ్డం కింద చేయి పట్టుకొని ఎప్పుడు గుంజినట్టు అవుతుందా, సముద్రంలోకి ఎప్పుడు పీకినట్టు అవుతుంది, లాగినట్టు అవుతుందా అని అటే చూస్తూ ఉంటాడు. ఆ పనిచేసే మనిషి ఆ పేతురు. ఆ పేతురు ఆ పేతురు పుట్టింది మొదలుకొని పుట్టింది మొదలుకొని ఆ దేవాలయంలో కుంటి తనంతో పొట్ట పోషించుకుంటా ఉన్నటువంటి ఒక మనుషునికి జీవితాన్ని ఇచ్చిండు. దేవుని శక్తిని పొందుకొని, దేవుని అభిషేకాన్ని దేవుని అభిషేకాన్ని పొందుకొని. ఆమేన్. ఈ అభిషేకము నిజము, అబద్ధం కాదు. అందుకే కదా మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు దేవుడు అని ధైర్యంగా ధైర్యంగా ఏ సందర్భంలో కూడా బలహీనతకి గురి కాకుండా, గురి అయినా సరే దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ముందు అడుగేస్తా ఉన్నది. ఆ శక్తిమంతుడైన దేవుడు ఏం చేస్తాడంటే స్వస్థపరుస్తాడు. అనారోగ్యంతో బలహీనతలతోటి జీవితం అనేది బంధించబడి ఉంటే ఫ్రీగా అయిపోతుంది, విడుదలనిస్తాడు ఆ శక్తిమంతుడు. ఈ దెయ్యం చేత పట్టబడినటువంటి ఒకడు ఉన్నాడు. ఆ మార్కు సువార్తలో మార్కు సువార్త ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. మొత్తం చెప్పను కానీ కొంచెం చదువుకుందాం, సమయం సరిపోదు. ఆ మార్కు సువార్త ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టిన వాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయనను బతిమాలుకొనెను. కానీ ఆయన వానికి సెలవియ్యక, నువ్వు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటిని వారికి తెలియజెప్పుమనెను. అంతకుముందు ఏం జరిగిందంటే, ఈ దయ్యాన్ని పట్టినోడు ఉన్నాడుగా, దయ్యాలు అని రాసి ఉన్నది. అంటే ఈ దయ్యం పట్టింది ఒకటి కాదు వాడికి, ఆ మనుషుడికి ఆ అనేక దయ్యాలు అనేక దయ్యాలు కలిసి ఒక్కడనే పట్టుకుంటాయి. ఒక్కడనే పట్టుకుంటే ఆ ఒక్కడు ఇల్లు వదిలిపెట్టి కొంచెం సేపు సమాధుల్లో, కొంచెం సేపు ఏమో కొండల్లో, కొంచెం సేపు ఏమో గుట్టల్లో, ఇట్లాగా అక్కడక్కడ అక్కడక్కడ ఏది ఆ షిఫ్ట్లు లాగా సిటీలో షిఫ్ట్లు డ్యూటీలు ఉంటాయి కదా, ఆరు గంటల నుంచి రెండింటి దాకా ఒకటి, రెండు గంటల కాడ నుంచి పదింటి దాకా ఒకటి, పదింటి కాడ నుంచి తెల్లారి మళ్ళీ ఆరు గంటల దాకా ఒకటి, అట్లా షిఫ్ట్లు ఉంటాయి కదా. ఆ షిఫ్ట్ లాగా ఈ దెయ్యం పట్టినోడు ఏం చేస్తాడంటే, సమాధుల్లో కొంచెం సేపు, అడవుల్లో కొంచెం సేపు, ఆ కొండల్లో కొంచెం సేపు అరుసుకుంటా, కేకలేసుకుంటా, శరీరాన్ని కోసుకుంటా కోసుకుంటా తనను తాను గాయపరుచుకుంటా తిరుగుతా ఉన్నాడు. ఇట్లా తిరుగుతా ఉన్నప్పుడు యేసు ప్రభు వాడికి ఎదురవుతాడు. ఎదురైతే పరిగెత్తుకుంటా వచ్చి అక్కడెక్కడో ఉన్నవాడు యేసు ప్రభుని చూసి, అయ్యా సర్వోన్నతుడా, నీవు దేవుని కుమారుడివి అని చెప్పి దేవుని మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు, నువ్వు నన్ను ఏమి చేయొద్దు, ఈ దేశంలో నుంచి అసలే పంపించొద్దు, నీ కాళ్ళు మొక్కుతా, దేవుని మీద ఒట్టని ఆ దెయ్యాన్ని యేసు ప్రభువుని బతిమలాడుకుంటా ఉంటాయి బతిమలాడుకుంటా ఉంటాయి. కాదు కాదు ఇంకో మాట చెప్పాను. యేసు ప్రభు ఏమంటాడంటే, వానిని నువ్వు వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి వెళ్ళిపో, వదిలి వదిలిపెట్టేసి వెళ్ళిపో అని చెప్పానని ఒక మాట చెప్తే వెంటనే ఏమవుతుందంటే, అయ్యా ఇంత పని చేయబాకు, పక్కన పందులు తిరుగుతూ ఉన్నాయి, పందులు తిరుగుతూ ఉన్నాయి, పోయి ఆ పందుల్లో జ్వరపడతాం, ఆ పందుల్లో పోవడానికి మాకు సెలవు ఇవ్వాలంటే సరిపోమని చెప్తాడు, పోమని చెప్తాడు. దయ్యాలు కనపడవు, దయ్యాలు కనపడవు. ఆ దయ్యం పట్టిన వాడిని తీసుకొచ్చి చీపురు కట్ట తీసుకొని ఈపులో ఈపులో కొడితే వాని శరీరానికి దెబ్బ తగులుతుంది కానీ ఆ దయ్యానికి ఏం కాదు.
ఏం చేద్దాం మరి, ఎట్లా చేయాలా? ఈ దయ్యాలను వెళ్ళగొట్టాలంటే కనపడదు. అది కనపడేదాన్ని కనపడేదాన్ని అయితే అదిరిచ్చో బెదిరించో భయం పెట్టో బెదిరి పెట్టో భయం పెట్టించి ఏదో ఒకటి చేయొచ్చు. కనపడని దానికి ఏ రీతిగా భయం పెడతాం? అంతే కదా. ఈ అనారోగ్యం ఒకటి, ఈ దెయ్యాలు ఒకటి, ఇంకా కనపడలే ఉన్నాయి కొన్ని కుటుంబాల్లో కూడా. నేను మొదట ఇందాక చెప్పా కదా, కుటుంబాలలో కూడా కొన్ని కనపడనటువంటి ఉపద్రవాలు ఉన్నాయి. ఆ ఉపద్రవాల్లో పడి నడుచుకుంటూ పోతున్నప్పుడు ఎంత చేసినా సరే నెమ్మది అనేది ఉండదు, క్షేమం అనేది ఉండదు. ఆ చీపురు కట్ట ఎలాగైతే రోజు అరిగిపోతూ ఉంటుందో ఆ కుటుంబాలు కూడా ఎంత కష్టం చేసినా సరే అరిగిపోతూనే ఉంటాయి. కొంచెం కూడా పచ్చగా ఉన్నట్లు పచ్చగా ఉన్నట్లు కనపడలే కనపడదు. ఒక మొక్కను ఒకటి తీసుకొచ్చి ఒక మొక్క తెచ్చి నాటితే ఆ రోజు నీళ్లు పోతే పచ్చగా కనపడుతుంది. ఆ కుటుంబం ఎన్ని రోజులు చూసినా సరే, ఎన్ని రోజులు ఆ కుటుంబాన్ని చూసినా సరే ఎప్పుడు అది పచ్చగా అయితే కనపడదు. ఎప్పుడు ఏదో ఒక చీడ పీడతోటి ఆ ఏడుపులు పెడబొబ్బులతో ఉంటూనే ఉంటుంది. అట్లా ఉంటాయి. ఈ దెయ్యాలు కూడా అలాగే నా మనుషుల్ని ఇబ్బందులు పెడితే ఇబ్బందులు పెడితే యేసు ప్రభు శక్తి చేత, ఆత్మ యొక్క బలము చేత వాటిని వెళ్ళగొడితే ఆ మనుషుడు స్వస్థత పొందుకొని స్వస్థత పొందుకొని కొన్ని సంవత్సరాలు అవుతుంది మరి ఇంటికి పోక ఇల్లుని మర్చిపోయే ఉంటాడు. గుర్తొచ్చినటువంటి మనిషి యేసు ప్రభు అంటాడు, ఇంటికి పోవాలంటే నేను పోను, ఇక్కడే ఉంటా, నేను నీ దగ్గరే ఉంటా అని బతిమలాడుకుంటా ఉంటాడు. యేసు ప్రభుని బతిమలాడుకుంటా ఉంటాడు. మనం కూడా చూస్తే ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ దేవుని శక్తిని మనం చూసిన తర్వాత అస్సలు విడిచిపెట్టబుద్ధి కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు ఆ మతం కాదు, యేసు ప్రభు ఆ పరాయోడు కాదు, ఆ దేశపోడు అంట కదా, కాదు. ఆయన ఆ రక్షకుడు. సరైన మాట ఇది, రక్షకుడు ఆయన. ఏ దేశపోడైతే ఏ మతమోడైతే మనకెందుకు, మనల్ని రక్షించిండా లేదా, ఆకాశంలో మనల్ని కూర్చుండబెట్టిండా లేదా, ఇదే కావాలి అంతే కదా. మనకు కావాల్సింది ఏంటంటే దేవుడు అనేటువంటి వాడు ఒకడు ఉంటే ఉంటే ఆయన దగ్గర మనల్ని కూర్చోబెడితే చాలు.
ఆమేన్. ఆ పని చేయటానికి యేసు ప్రభు వచ్చిండు. యేసు ప్రభు ఆ విషయాలను చెప్పుకుంటా చెప్పుకుంటా వీటినన్నిటినీ చెప్పుకుంటా పోతున్నప్పుడు ఈ దెయ్యం పట్టినోడు ఎదురైతే ఆ దెయ్యాల బారి నుంచి విడిపించిన తర్వాత ఆ మనుషుడు, మనం ఇందాక చదువుకున్నాం కదా, ఆ నువ్వు వద్దులే, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపోయి మీ వాళ్ళందరికీ ఈ యేసు ప్రభు ఎట్లా చేసిండు, ఏం చేసిండు, నా జీవితాన్ని ఎట్లాగ బాగు చేసిండు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా అందరికీ చెప్పు. మొత్తం కుండ పగలగొడితే పొట్టు పొట్టు ఎట్లా అయిపోతుంది, అంతంత ముక్కలు ముక్కలు అవుతుందిగా. అట్లాగా అట్లాగా నీ జీవితంలో జరిగిన వాటిని అన్నిటినీ కూడా కుండ బద్దలు కొట్టినట్టుగా మొత్తం చెప్పేశాను, మొత్తం చెప్పేశాను. నా ఎంబడి వద్దు నీకు, పో మీ ఇంటికి పో అని చెప్పినాను, ఇంటికి పంపిస్తాడు. బలవంతుల యొక్క అధికారము నుంచి, బలాఢ్యుల యొక్క గుప్పిలి నుంచి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు. మన వాక్య ధ్యానం ఈ రోజున ఇదే యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇలాగ రాయబడినది. ఆ యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. మన వాక్య ధ్యానం ఈ రోజున బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు. దేవునికి స్తోత్రము కలుగును గాక. బలాఢ్యులు అంటే ఈ దెయ్యాలు, అలాగనే ఈ కనపడనటువంటి రోగాల చేత, ఈ మొండి రోగాలు అంటారు, ఈ మొండి రోగాల చేత ఎవరైతే చెరపట్టబడి ఉన్నారో వాళ్ళని సైతము యెహోవా విడిపించగలిగినటువంటి సమర్థుడు. ఆ సమర్థుడైన దేవునికి ఈ రోజున మన జీవితాల్లో ఇంతటి బలమైనది ఏమైనా ఇంకా ఉంటే వాటి నుంచి విడిపించబడేటట్లు ప్రార్థించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు లేఖనము సెలవిస్తా ఉన్నది, బలవంతుల చేతిలో నుంచి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడవు. అది అనారోగ్యమైన, అంధకార సంబంధమైనటువంటి శక్తుల బలమైన నీ ముందర నిలువ నేరదని లేఖనాలలో తండ్రి సెలవిస్తూ ఉండగా, పరిశుద్ధుల జీవితాలలో నీ భీకర కార్యములు కనపడుచు ఉండగా, ఇప్పుడు తండ్రి నీ పరిశుద్ధతను సంతరించుకొని నిన్ను అనుసరించుచు ఉన్న నీ బిడ్డల జీవితాలలో నజరేయుడైన యేసు నామమున బలమైనది అనారోగ్యమైనా సరే, అంధకారమందున్నటువంటి శక్తుల బలమైనా సరే, ఇప్పుడే తండ్రి అమూల్యమైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున విడిపించబడును గాక. ఈ సజీవమైన నామమునకు తండ్రి ఈ మనవిని ప్రతిష్ఠించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.